డైజెస్టివ్ సిస్టమ్ ఎప్పుడైతే యాక్టివ్గా ఉంటుందో మన బాడీ అనేది కూడా యాక్టివ్గా ఉంటుందండి. ఇది అయితే రెడీ అయిపోయిందండి. సో ఇలా వేడి వేడి రైస్లో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయ ఫ్లేవర్, బీరకాయ, అలానే మనం వేసుకున్న పాలు ఇవన్నీ కూడాను.
సో అర్థమైపోయింది కదండి. సో ఈరోజు అయితే మనం బీరకాయ పాలు రెసిపీ చేస్తున్నాం అనమాట. ఎంతో హెల్దీ అండి, డైజెషన్కి కూడా చాలా మంచిది. పెద్దవాళ్ళు అలానే చిన్నపిల్లల నుంచి అలానే ప్రెగ్నెన్సీ వాళ్ళ దగ్గర నుంచి అందరు ఫీడింగ్ మదర్స్కి అందరికీ ఎంతో healthy and easy digested food అయితే బీరకాయ అనమాట. సో దానిలో పాలు వేసుకుని ప్రిపేర్ చేసుకుంటే ఎంతో మంచిది హెల్త్కి. సో లేట్ చేయకుండా మనం ఈ బీరకాయ పాలు రెసిపీని అయితే స్టార్ట్ చేసుకుందాము.
సో ఈరోజు అయితే మనం బీరకాయ పాలు రెసిపీ చేద్దామండి. సో ముందుగా అయితే నేను లేతగా ఉన్న బీరకాయలు తీసుకున్నాను. బీరకాయలు చక్కగా నొక్కితే మెత్తగా ఉంటే అప్పుడు లేతగా ఉన్నట్టండి. లేదు అంటే ఒకసారి ఇలా విరగ తీసుకుని చూసుకుంటే చక్కగా లేతగా ఉందో లేదో తెలిసిపోతుంది. వీటిని ఒకసారి చెక్కు తీసుకుని నీట్గా వాష్ చేసి ఆ తర్వాత అయితే ముక్కలుగా కోసుకుందాము. ముందుగా అయితే పైన ఉన్న చెక్కు అంతా కూడా తీసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా అయితే పైన ఉన్న తొక్కనంతటిని తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని ఒకసారి వాష్ చేసుకుందాం. మనం తొక్క తీసేటప్పుడు ఇలా అంటుకుంటాయి అనమాట, చిన్నగా మట్టి కానీ లేదు అంటే ఆ తొక్కకున్న చిన్న చిన్నవి కానీ అంటుకుంటాయి. సో అందుకే ఒకసారి నీట్గా అయితే వాష్ చేసుకుంటే బాగుంటుంది. ఇట్లా కడిగేసుకుని ఇప్పుడైతే వీటిని ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇన్ని బీరకాయలు తీసుకున్నా కర్రీ మాత్రం ఒక బౌలే అవుతుందండి, చక్కగా మగ్గిపోయి కొంచెం అవుతుంది కదా. సో బీరకాయలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. డైజెషన్కి చాలా మంచిది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. సో దీని గురించి మంచి మంచి హెల్తీ బెనిఫిట్స్, అలానే ఈ రెసిపీ చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. దీని గురించి ముందు ముందు అయితే తెలుసుకుందాం. సో లేట్ చేయకుండా ప్రాసెస్ని స్టార్ట్ చేసుకుందాము. మనకి కావాల్సిన అంత సైజులో అయితే ముందుగా బీరకాయ ముక్కలు అయితే కట్ చేసుకుందాం. అలానే బీరకాయ కూరని ఎప్పుడు కూడా వండుకునే ముందు ఒకసారి చేదు ఉందో లేదో చూసుకోవాలండి. లేదు అంటే కర్రీ మొత్తం చేదుగా అయిపోతుంది అనమాట. ముందు కాయని ఒక చిన్న ముక్క కట్ చేసుకుని చేదు చూసుకుని ఆ తర్వాత అయితే ఇట్లా ముక్కలుగా కట్ చేసుకుని రెసిపీ చేసుకోవాలి. బీరకాయ ముక్కలన్నీ కూడా ఇలా కట్ చేసి ఒక బౌల్లోకి అయితే తీసుకుని పెట్టుకున్నాము. సో ఇవి పక్కన పెట్టుకుని ఇప్పుడు కర్రీలోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అలానే రెండు పచ్చిమిర్చి అయితే ఘాటుకు సరిపోతుంది. సో ఈ రెండు అయితే తీసుకుంటున్నాను. వీటిని కట్ చేసి పెట్టుకుందాము. సో ఆనియన్ ఇలా కట్ చేసి పెట్టుకున్నాం అనమాట. అలానే పచ్చిమిర్చిని కూడా చక్కగా ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకుని ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేసుకుందాము. అయితే స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకున్నమాట. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకుందాము.
ఇప్పుడైతే ఆయిల్ వే యాడ్ చేసుకుందామండి. ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది, ఎక్కువగా ఆయిల్ ఏం పట్టదనమాట. ఆయిల్ వేడెక్కిందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపులు అయితే యాడ్ చేసుకుందాము. పచ్చిశనగపప్పు, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాయిపప్పు, అన్నీ కూడా half half tablespoons add చేస్తే సరిపోతుందండి. క్వాంటిటీ ఎక్కువ ఉంటే మాత్రం కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వీటితో పాటుగా హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలానే కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకుని చక్కగా ఈ పోపులన్నీ కూడా వేగేంత వరకు అయితే వెయిట్ చేద్దాము. అలానే పోపులు వేగుతూ ఉండగానే ఒక రెండు రెబ్బల కరివేపాకును అయితే యాడ్ చేస్తున్నానండి. వీటన్నిటిని ఒకసారి కలుపుకుని చక్కగా వేయించుకుందాము. పోపులు అయితే చక్కగా వేగిపోయండి. సో ఇప్పుడైతే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలానే పచ్చిమిర్చి ఉన్నాయి కదా, సో అవి అయితే ఇప్పుడు యాడ్ చేసుకుందాము. చూపించవా? చక్కగా వీటిని కూడా కలుపుకొని ఒకసారి మగ్గేంత వరకు అయితే వెయిట్ చేద్దాము. ఆ తర్వాత మనం బీరకాయ ముక్కలను అయితే యాడ్ చేసుకుందాము. చూసారు కదా, చక్కగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేగిపోయాయండి. సో ఇప్పుడైతే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఈ బీరకాయ ముక్కలను అయితే ఇప్పుడు దీనిలో అయితే యాడ్ చేసుకుందాము. బీరకాయ ముక్కలు యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం అనమాట. టూ టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని అయితే మూత పెట్టుకుని చక్కగా మగ్గేంత వరకు అయితే మగ్గించుకుందాము. బీరకాయ ఇన్ని ముక్కలున్నా మగ్గిపోయిన తర్వాత కొద్దిగా అవుతుందండి. చాలా ఈజీగా మగ్గిపోతుంది లేత బీరకాయలు కాబట్టి. పెద్ద వయసు ఉన్న వాళ్ళు బీరకాయ కూర తింటే ఈజీగా అరుగుతుంది, అరుగుదలకి చాలా బాగా సహాయపడుతుంది అనమాట. చక్కగా ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుంటే మగ్గేంత వరకు అయితే వెయిట్ చేద్దాము. ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా మూత తీసుకుని కలుపుకుంటూ ఉండాలండి. బీరకాయ కర్రీని ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వండుకుంటే రెసిపీ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. చూసారు కదా, ముక్కల్లోంచి చక్కగా నీరైతే వస్తుంది. చూసారు కదండి, దీనిలో ఉన్న వాటర్ కూడా కొద్ది కొద్దిగా బయటకైతే వచ్చేస్తున్నాయి. చక్కగా ఈ వాటర్ అంతా కూడా అయిపోయి ముక్కలు చక్కగా ఉడికిపోయే అంతవరకు అయితే మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడికేంత వరకు అయితే వెయిట్ చేయాలన్నమాట. అప్పుడే మనకి బీరకాయ రెసిపీ అనేది పర్ఫెక్ట్గా అవుతుంది. ఇప్పుడు ఈ గ్యాప్లో మనము వెల్లుల్లిపాయలని ఇలా పైన ఉన్న తొక్క తీసాను. సో ఈ కర్రీలో the best వచ్చేసి ఇదే అనమాట. ఈ వెల్లుల్లిపాయలని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట.
ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేయొచ్చు, లేదు అంటే ఒక రెండు ముక్కలుగా కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు. కదా, ఇట్లయితే కట్ చేశాను అనమాట చిన్న చిన్న ముక్కలుగా. సో ఈ ముక్కలు కనుక కర్రీలో రెసిపీలో అయితే యాడ్ చేస్తే చాలా మంచి టేస్ట్ వస్తుందండి. వెల్లుల్లిపాయలు హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. సరే కదండి, ఆల్మోస్ట్ నీళ్ళు అయితే ఎగిరిపోయినాయి. సో మనకి బీరకాయ రెసిపీ ఆల్మోస్ట్ అయిపోయిందనమాట. చక్కగా దీనిలో ఉన్న నీళ్ళని ఎగిరిపోయి చక్కగా ముక్కలు అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకుందాం అనమాట. పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, సో దానికి టేస్ట్కి సరిపడా అయితే కారం వేసుకుందాము. కారాన్ని అయితే కలుపుకుందాం ఒకసారి కర్రీని. చక్కగా మనం వేసుకున్న కారం అంతా కూడా కలిసేంత వరకు అయితే కలుపుకుందాము. ఇప్పుడు దీనిలోకి మనం పాలను అయితే యాడ్ చేసుకుందాం అనమాట. మనం తీసుకున్న బీరకాయ ముక్కల్ని బట్టి పాలు యాడ్ చేసుకోవచ్చండి. సో నేనైతే ఒక హాఫ్ గ్లాస్ పాలు అయితే యాడ్ చేశాను. కర్రీకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా పాలు యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా ఒకసారి కలిపేసుకుని మళ్ళీ మగ్గించుకుంటే మన రెసిపీ అనేది రెడీ అవుతుందండి. సో ఇప్పుడైతే ఈ పాలు పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని అయితే మూత పెట్టుకుని చక్కగా మగ్గించుకుందాము. ఒక టూ త్రీ మినిట్స్ అయిన తర్వాత ఇలా మూత తీసుకుంటే పాలు అనేవి చక్కగా పొంగుతున్నాయి కదా కర్రీలో వేసుకున్నవి. సో వీటిని ఒకసారి అయితే కలుపుకుందాం మళ్ళీ. సో ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం ముందుగానే వెల్లుల్లిపాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఇందాక, ఆ వెల్లుల్లిపాయ ముక్కల్ని అయితే ఇందులో యాడ్ చేసుకుందాము. దీన్ని కూడా ఒకసారి కలుపుకుని చక్కగా మూత పెట్టుకుని ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచుకుని అయితే స్టవ్ ఆఫ్ చేసుకుందాము. సిమ్లో పెట్టుకోవాలండి. ఇట్లా రెసిపీ అంతా రెడీ అయిపోయిన తర్వాత అయితే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే మంచి స్మెల్ వస్తుందండి. వెల్లుల్లిపాయ స్మెల్, అలానే పాలు పోసి బీరకాయ స్మెల్ అసలు చాలా బాగుంది. ఆ స్మెల్కే కర్రీ ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామా అని అనిపిస్తుంది అనమాట. సో ఇంకొక టూ త్రీ మినిట్స్ ఉంచుకుంటే ఆల్రెడీ ఆయిల్ అనేది పైకి తేలుతుంది మీరు అబ్జర్వ్ చేస్తే. ఇంకొక టూ త్రీ మినిట్స్ ఉంచుకుని అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఇలాంటి మంచి మంచి హెల్దీ రెసిపీస్ ట్రై చేస్తే ఏమవుతుందంటే హె బాడీ కూడా చాలా హెల్దీగా ఉంటుందన్నమాట. మన మైండ్ కూడా చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది. డైజెస్టివ్ సిస్టమ్ ఎప్పుడైతే యాక్టివ్గా ఉంటుందో మన బాడీ అనేది కూడా యాక్టివ్గా ఉంటుందండి. మళ్ళీ మూత పెట్టేసుకుని ఒక టూ మినిట్స్ తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. టూ మినిట్స్ తర్వాత చక్కగా మూత తీస్తే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో ఇలా వేడి వేడి రైస్లో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయ ఫ్లేవర్, బీరకాయ, అలానే మనం వేసుకున్న పాలు ఇవన్నీ కూడాను. సో ఇలాంటి మంచి మంచి హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో.